ఎన్టీఆర్కు మరణం లేదని ప్రజల హృదయాల్లో చిరకాలం సజీవంగా ఉన్నారని తెలుగు మహిళా కాకినాడ జిల్లా అధ్యక్షురాలు సుంకర పావని పేర్కొన్నారు. టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు దివంగత నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా జిల్లా పరిషత్ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఎన్టీఆర్ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు చిరస్థాయిగా నిలిచిపోయాయని పేర్కొన్నారు. ఎన్టీఆర్ అమలు చేసినటువంటి పథకాలు పలు రాష్ట్రాలను ఆదర్శంగా తీసుకున్నాయని వివరించారు. ఇక పేదవారి ఆకలిని ఎన్టీఆర్ తీర్చారని గుర్తు చేశారు. ఇక మహిళలకు ఆస్తిలో సమాన హక్కును కల్పించిన ఘనత ఎన్టీఆర్దేనని పేర్కొన్నారు. పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
మేడం పూలేండి. సరే మేడం గారు అయితే
మేడం గారు ఎవరు వస్తున్నారు కదా మళ్ళీ. బాబు బాగా బాబు.
మేడం ఒకసారి అండి.
ఒకసారి మామూలుగా వచ్చాను అది. ఓకే సార్, మేడం గారు.
మేడం గురుగారు ఏమండి?
నట సార్వభౌమ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు అయినటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా జడ్పీ సెంటర్లో ఆయన విగ్రహానికి పూలమాలతో సత్కరించుకుని నివాళులు అర్పించుకోవడం జరిగింది.
అమ్మా పైకెత్తి.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బొబ్బిలి గోవింద్ గారికి, అదేవిధంగా నాతో వచ్చిన మహిళలందరికీ కూడా ధన్యవాదాలు, అదేవిధంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఏదైతే తెలుగుదేశం పార్టీ తెలుగోడు ఆత్మగౌరవాన్ని ప్రతీక అని చెప్పేసి చెప్పి ఆ రోజు మద్రాసీలుగా పిలువబడే మనందరికీ ఒక తెలుగోడవని గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు తెలుగు ప్రతి తెలుగోడిని కూడా రా కదలిరా అని చెప్పేసి చెప్పి చైతన్యపరిచి మన తెలుగోళ్ళ ఉనికిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అదే ఆశయంతో ఏదైతే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పేసి చెప్పి ఒక మంచి ఆశయంతో పార్టీ స్థాపించినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పందాలో మరి పార్టీని ముందుకు తీసుకెళ్తా వస్తా ఉన్నారు. ఈ రోజు మరి మనం చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితి చూసుకున్నట్టయితే భావితరాల భవిష్యత్తు అయితే మాత్రం శూన్యం అయిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది.
చంటి చివరిలోకి తిప్పరా.
అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి కూడా చరిత్ర పుటల్లోని పక్కకి వెళ్ళిపోయే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరి ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించుకోవాలన్నా కూడా, అభివృద్ధి పథంలో పరిగెత్తించాలన్నా, అదేవిధంగా భావితరాల భవిష్యత్తు బాగుండాలన్నా కూడా మళ్ళీ ప్రతి తెలుగోడిని కూడా చంద్రబాబు నాయుడు గారు రా కదలరా అని చెప్పేసి చెప్పి పిలుస్తున్నారు. అంటే మన కోసం, మన భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ తప్ప వేరే ఏ పార్టీ కూడా అంత ఇదిగా పనిచేయదని చెప్పేసి కూడా ఈరోజు తెలుగు ప్రజలందరికీ కూడా తెలియజెప్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన కలిసి ఏర్పాటు చేయబోయే ప్రభుత్వంలో మళ్ళీ అందరూ చాలా సంతోషంతో ఐశ్వర్యంతో కూడా ఉంటారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.